ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు ఎందుకంటే ఈ దీని ద్వారా ఈ ఏదైతే మనం ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో చేసేట చేస్తున్నటువంటి ప్రక్షాళన వల్ల అలాగే అక్కడ మనం తీసుకొస్తున్నటువంటి బ్రాండ్స్ వల్ల కానీ ప్రజల్లో మరి ఒక స్వచ్ఛమైనటువంటి అతి తక్కువ ధరకే క్వాలిటీ లెక్కర్ ఇవ్వాలని లో ప్రైస్ క్వాలిటీ లెక్కర్ ఇవ్వాలనేది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆలోచన దాన్ని తగిన విధంగా చేస్తున్నాం మరి దీన్ని అవకాశంగా తీసుకుని వ్యాపార రంగంలో కూడా వాళ్ళు స్థిరపడాలని చాలామంది ముందుకు వస్తున్నారు తప్పకుండా చాలా పారదర్శకంగా ఇక్కడ డ్రాస్ తీయడం జరుగుతుంది ఎట్టి వరుసలో సిండికేట్స్ మేము ఉపేక్షించాం ఎవరైనా అలాంటివి చేసినా అది ఎవరైనా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది డిపార్ట్మెంట్ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం వాళ్ళకి టార్గెట్స్ కూడా అప్లికేషన్స్ ఏ రకంగా అయితే ఎవరు అడిగినా కూడా ఇవ్వాలని చెప్పి చెప్పడం జరుగుతుంది ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు డ్రాస్ కూడా చాలా పారదర్శకంగా